Hi viewers, నమస్తే. ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కదా, సో కొన్ని సర్వే సంస్థలు ఆ సర్వేలు నిర్వహిస్తూ ఉంటాయి. సో అదే విధానంలో ఇప్పుడు ముఖ్యంగా పార్లమెంటరీ స్థానాలు కొన్ని ప్రతిష్టాత్మకంగా మారాయి. అందులో మొట్టమొదటిగా నిలిచే పార్లమెంటరీ స్థానం ఏదైనా ఉంది అంటే అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్. దానికి ప్రధానమైన కారణం ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లో కూటమిలో బీజేపీ అభ్యర్థి పోటీగా ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, cm ramesh గారు. సో cm ramesh గారు అనకాపల్లి పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీలో ఉన్నప్పటి నుంచి కూడా ఆ పార్లమెంటరీ సెగ్మెంట్కి కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ క్రమంలో ipac survey సంస్థ వారు అసలు అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో వైసీపీ గ్రాఫ్ ఎలా ఉంది, cm ramesh గారి గ్రాఫ్ ఎలా ఉంది, రోజు రోజుకి ఎవరి గ్రాఫ్ పడిపోతుంది, ఎవరి గ్రాఫ్ పెరుగుతుంది అనేది ipac survey సంస్థ వాళ్ళు మార్చి నుంచి ఏప్రిల్ ఇరవయో తేదీ వరకు కూడా వాళ్ళు సర్వే నిర్వహించారు. ఆ సర్వేని ఏ విధంగా ఉంది ఏంటి అనేది మీకు ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో మీరు కనుక చూసినట్లయితే ఇదిగోండి, Anakapalli parliamentary constituency internal report as on April ఇరవై. సో ఇక్కడ మార్చి పదో తేదీన మార్చి పదవ తేదీన కనుక చూసుకున్నట్లయితే వైసీపీకి నలభై రెండు శాతం ఓట్ షేర్ ఉంటే కూటమికి ముప్పై తొమ్మిది శాతం, అంటే వైసీపీనే ఎడ్జ్ ఉంది. సో అప్పుడు అంటే మార్చి పదవ తేదీకి ప్రకారంగా వైసీపీయే గెలవడానికి ఛాన్స్ ఉంది. సో అదర్స్లో పంతొమ్మిది శాతం ఉంది. ఇంకా కన్ఫ్యూజన్ అనమాట, అంటే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కాలేదేమో బహుశా అప్పటికి. ఇక ఆ తర్వాత పది రోజుల వ్యవధిలో మార్చి ఇరవయో తేదీకి వచ్చేసరికి వైసీపీ నలభై ఒక్క శాతం, అంటే ఇక్కడ నలభై రెండు నుంచి వన్ పర్సెంట్ తగ్గి నలభై ఒక్క శాతంకి వెళ్ళింది. ఎన్డీఏకి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుంచి ముప్పై ఏడుకి ఇంకా రెండు శాతం తగ్గింది. సో ఇక్కడ చూడండి, ఈ మూడు శాతం, ఇక్కడ రెండు, ఇక్కడ ఒకటి, ఈ మూడు శాతం కలిసి ఇరవై రెండు పర్సెంట్ ఇతరుల్లోకే వెళ్ళిపోయింది. సో అప్పుడు కూడా వైసీపీని గెలుపొందబోతుంది, ఏది మార్చి ఇరవయో తేదీ వరకు. ఇక మార్చి ముప్పయో తేదీ వరకు చూసుకున్నట్లయితే వైసీపీకి నలభై శాతం, ఇక్కడ ఒక పర్సెంట్ తగ్గింది. చూడండి, ఇక్కడ నలభై రెండు, ఇక్కడ నలభై ఒకటి, ఇక్కడ నలభై, ప్రతి పది రోజులకు ఒక్కొక్క పర్సెంట్ తగ్గుతూ వచ్చింది. సో ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి ఇక్కడ అమాంతంగా పెరిగింది. మరి ఈ పది రోజుల్లో ఏంటి ఏంటి అంటే ఇది కూడా ముప్పై ఏడు శాతం, నలభై మూడు శాతం. ఇక అభ్యర్థిని ప్రకటించడం కావచ్చు, వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్గా అక్కడ ఫోకస్ చేయడం కావచ్చు. సో ఈ విధంగా నలభై మూడు శాతం. సో ఇక్కడికి వచ్చేసరికి ఎన్డీఏ గెలవడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి మార్చి ముప్పైవ తేదీకి అప్పటికే ఇక వీళ్ళ గ్రాఫ్ పెరగడం జరిగింది. ఇక ఏప్రిల్ పదో తేదీ వైసీపీకి నలభై శాతం, ఇదిగోండి ఆ నలభై శాతం అట్లాగే ఉంది. ఇక్కడ ఏదైతే నలభై శాతం ఇక్కడ నలభై ఒకటి నుంచి నలభై శాతంకి వచ్చేసిందో ఇక నలభై శాతం ఇక్కడ ఏప్రిల్ పదో తేదీ కూడా అదే ఉంది. కాకపోతే ఇక్కడ ఎన్డీఏకి నలభై ఐదు శాతం. సో చూడండి, ఇక్కడ ఇతరుల్లో తగ్గుతూ వచ్చింది.
ఇక్కడ ఏదైతే ఇరవై రెండు శాతం ఉందో ఇందులో ఫైవ్ పర్సెంట్ తగ్గింది. సో ఆ ఫైవ్ పర్సెంట్ తగ్గడం వల్ల ఇక్కడ మరలా ఎన్డీఏకే గ్రాఫ్ పెరుగుతూ వచ్చింది. సో ఇది ఇతరులు పదిహేను శాతంగా పడిపోయింది. సో అంటే ఏంటి, ఇక ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మొదట్లో అది అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేదు అనేది అర్థమవుతుంది. సో ఇక ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఏప్రిల్ పదిహేనవ తేదీకి వచ్చేసరికి వైసీపీ ముప్పై తొమ్మిది పర్సెంట్, ఇక్కడ మరలా వన్ పర్సెంట్ తగ్గింది. సో ఎన్డీఏ నలభై ఐదు పర్సెంట్ అలాగే ఉంది, ఇతరులు పదహారు పర్సెంట్. సో ఆ వన్ పర్సెంట్ కాస్త ఇతరుల కిందకి వెళ్ళింది. ఇతరులు అంటే ఇప్పుడు కొన్ని పార్టీలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ పార్టీ ఉంది కాంగ్రెస్, వాళ్ళతో పాటుగా బీసీవై పార్టీ అని కానీ జడా శ్రవణ్ కుమార్ గారి పార్టీ కానీ వీటిని. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇక్కడ కూడా ఎన్డీఏ గెలవడానికి స్కోప్ ఉంది. ఇక తాజాగా ఏప్రిల్ ఇరవయో తేదీ వరకు వైసీపీకి ముప్పై ఎనిమిది శాతం, ఆ వన్ పర్సెంట్ కూడా తగ్గి ముప్పై ఎనిమిది శాతం, ఎన్డీఏకి నలభై ఏడు శాతం. చూడండి, మీరు కనుక మార్చ్ మార్చి పదవ తేదీ నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్డీఏకి ముప్పై తొమ్మిది శాతం, వైసీపీకి నలభై రెండు శాతం నుంచి ఏప్రిల్ ఇరవయో తేదీకి వచ్చేసరికి ఇది కాస్త ముప్పై ఎనిమిది అయింది, వీళ్ళు నలభై ఏడు శాతంకి పెరిగారు. సో ఇతరులు పదిహేను శాతంకి వచ్చింది. సో దీన్ని బట్టి ఎన్డీఏనే గెలవడబోతుంది, అంటే cm ramesh గారి గెలుపు పక్కా అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మరలా కొన్ని పరిణామాలు కూడా ఉన్నాయి. వీటిల్లో ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి సభలు నిర్వహించడం కావచ్చు, దాని తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి సపోర్ట్ కూడా ఉంది అని చెప్పేసి డైరెక్ట్గా ఆయన చేశారు. సో దానికి తగినట్టుగా వైసీపీ వాళ్ళు చిరంజీవి గారిని టార్గెట్ చేసి మాట్లాడారు చూసారా, దాని వలన వైసీపీ గ్రాఫ్ అయితే తగ్గుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే చిరంజీవి గారి అభిమానులు ఆ ప్రాంతం కాదు, ఈ ప్రాంతం కాదు, ఆ కులం కాదు, ఈ కులం కాదు, అన్ని ప్రాంతాల్లో అన్ని కులాల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చిరంజీవిని అభిమానించే వాళ్ళు సాధారణంగానే పవన్ కళ్యాణ్ గారు ఎటు ఉంటే అటు సపోర్ట్ చేస్తారు. ఇక దానికి తగినట్టుగా ఏమైనా కొంత అటు ఇటు డిఫరెన్స్ ఉంటే అది కాస్త ఈ వైసీపీ వాళ్ళ చర్యల వలన ఇంకొంచెం ఆ కూటమికి బలమే పెరుగుతుంది. ఇదిగోండి, మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఈ గ్రాఫ్ వైసీపీది నలభై రెండు ఉన్నది ముప్పై ఎనిమిది శాతం. ఇదిగో పదో తారీఖు నుంచి ఇలా గ్రాఫ్ గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చింది. నలభై రెండు నుంచి ఇక్కడ వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఇక్కడ వన్ పర్సెంట్ అలాగే ఉంది, నలభై శాతం, తర్వాత ముప్పై తొమ్మిది పర్సెంట్, ముప్పై ఎనిమిది పర్సెంట్. సో ఇదే మీరు కనుక కూటమికి తీసుకున్నట్లయితే ఇదిగోండి ముప్పై తొమ్మిది శాతం, ఇది ఇంకా తగ్గింది, ముప్పై ఎనిమిది ఇక్కడ పెరిగింది, ఇలా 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 గ్రాడ్యువల్గా పెరిగింది. సో అసలు ఏమై ఉంటాయి కారణాలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నది ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి ప్రభావం కావచ్చు, ఇక ఈ నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఇంకా వాళ్ళందరూ కూడా ఇక బ్రహ్మాండంగా కలిసి వెళ్ళాలి అనేది ప్రజల్లో కూడా తీసుకొచ్చారు కాబట్టి, ఆ తర్వాత చిరంజీవి గారు లాంటి వారు కూడా సపోర్టివ్గా మాట్లాడారు కనుక ఈ విధంగా ఉంది. ఇక దాని తర్వాత చూడండి, Since the announcement of N D A's M P candidate C M Ramesh, B J P has made substantial progress and is consistently maintaining a lead over Y S R C P. అదే ఫస్ట్ ఎప్పుడైతే బీజేపీకి ఆ సీట్ని అలాట్ చేస్తున్నారు అన్నప్పుడు, అభ్యర్థిని కాదు బీజేపీకి, సో అప్పటి వరకు కూడా వైసీపీ స్ట్రాంగ్గా ఉంది. బీజేపీ అది కూడా cm ramesh గారు అని అనౌన్స్ చేసిన తర్వాత B J P has made substantial progress and is consistently maintaining a lead over Y S R C P. అప్పటి నుంచి వాళ్ళు అది లీడ్ని అనేదాన్ని బాగా మెయింటైన్ చేస్తున్నారు. So popularity of the N D A candidate is coming out to be the key reason of its lead. దీని అంతటి కారణం అభ్యర్థి cm ramesh గారు. సో ఇక్కడ చూడండి, Budi needs to work hard and campaign aggressively, action చేయాల్సిన. Party may look to change the M P candidate as Budi Mutyala Naidu is seen as a very weak contender in the comparison to C M Ramesh. చూడండి, బుడి నీడ్స్ అంటే బుడి ఈ candidate needs to work hard and campaign aggressive అంటే ఆయన క్యాంపెయినింగ్ కూడా అంత ఇదిగా అగ్రెసివ్గా ఉండట్లేదు, ఆయన అంత హార్డ్ వర్క్ కూడా చేయట్లేదు, అంటే ప్రచారంలో పెద్దగా పాల్గొనకోవట్లేదు అన్నట్లుగా వాళ్ళ ఉద్దేశం. ఇదంతా ipac వాళ్ళు చెప్పిందండి, అర్థం చేసుకోండి. So party may look to change the M P candidate. So ఇప్పుడు ఆయన అంత అగ్రెసివ్గా ప్రచారం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, ప్రజల్లోకి వెళ్ళేది కావచ్చు తగ్గింది కాబట్టి ఎంపీ అభ్యర్థిని మార్చాలా అనే ఆలోచనలో కూడా వైసీపీ ఆలోచిస్తున్నట్టుగా. సో ఈ Budi Mutyala Naidu is seen very weak contender in comparison to C M Ramesh. C M Ramesh గారితో కంపేర్ చేసుకుంటే ఈయన చాలా వీక్గా ఉన్నాడు, అందు గురించి మార్చాలి అని అని చెప్పేసి ఒకవేళ మార్స్తారా ఏం చేస్తారనేది అది పార్టీ అంతర్గత విషయాలు కాబట్టి. సో ఇప్పుడు ipac వాళ్ళు నిర్వహించిన ఆ సర్వే మార్చి పదవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవయో తేదీ వరకు ఉన్న గ్రాఫ్ను బట్టి చూసినట్లయితే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి cm ramesh గారి గెలుపు పక్కా, అది కూడా అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో జెండా ఎగరవేయటం ఖాయం అన్నట్లుగా ipac survey వాళ్ళు చెప్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. చూద్దాం దీని తర్వాత మరిన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు కానీ పార్లమెంటరీ సెగ్మెంట్లు కానీ మన దగ్గరికి వచ్చిన రిపోర్ట్స్ని బట్టి మిగతా కాన్స్టిట్యుయెన్సీలు కూడా చూద్దాం. Thank you.